ముకుందా జ్యువెలర్స్ తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి 14న గొప్ప శుభారంభం.
నమస్తే, welcome to Suman TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య రత్న, జ్యోతిష చక్ర వైభవ నిపుణులు డాక్టర్ రాళ్లపల్లి రవికుమార్ గారు. నమస్తే గురువుగారు.
నమస్తే అమ్మ.
గురువుగారు, మనం ఫిబ్రవరిలోని ద్వాదశ రాసుల్లో ఎవరెవరికి ఏ విధంగా ఉండబోతుందో ఈ వీడియోలో తెలుసుకుందామండి.
తప్పకుండా.
అయితే మొదటిగా ఫిబ్రవరి నెలలోని ద్వాదశ రాసుల్లో నవగ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయండి?
శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతి నమోస్తుతే. అందరికీ నమస్కారం. నవగ్రహాలు ద్వాదశ రాశుల్లో ఎక్కడున్నాయి ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మనకి సూర్యభగవానుడు వచ్చేసి కుంభరాశిలో ఉన్నారు. అలాగే కుజుడు వచ్చి మనకి ఉచ్చ స్థానమైన మకర రాశిలో ఉన్నారు. నెక్స్ట్ రాహు వచ్చేసి మనకి మీనరాశిలో ఉన్నారు. తర్వాత గురువు వచ్చేసి మనకి మేషరాశిలో ఉన్నారు. శని స్వస్థానమైన కుంభరాశిలో ఉన్నారు. ఇక బుధుడు కూడా మనకి కుంభరాశిలో ఉన్నారు. ఇంకా కేతు వచ్చేసి మనకి కన్యారాశిలో ఉన్నారు. ఇంకా ఆఖరిగా శుక్రుడు వచ్చేసి మనకి మకర రాశిలో ఉన్నారు. ఇలా నవగ్రహాలు మనకి ద్వాదశ రాశిలో ఈ ఫిబ్రవరి నెలలో ఈ స్థానాల్లో ఉంటాయి.
గురువుగారు, ఫిబ్రవరి నెలలోని అంటే ద్వాదశ రాసుల్లో మేషరాశి గురించి మొదటగా తెలుసుకుందామా?
మేషరాశి అనగానే మనకి ముందుగా మేషరాశిలో అశ్విని 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, కృత్తిక 1వ పాదం ఉంటుంది. ఈ రాశి వారికి ఈ నెల చాలా బాగుందనే చెప్పుకోవాలి, అత్యుత్తమంగా ఉందని చెప్పుకోవాలి. ఎందుకంటే ముఖ్యంగా భాగ్యాధిపతి అయిన గురు మనకి రాశిలోనే ఉన్నాడు, అంటే మేషరాశిలో ఉన్నాడు. సో దైవబలం దైవానుగ్రహం పరిపూర్ణంగా ఉండడం చేత ఎలాంటి అడ్డు ఆటంకాలు ఉన్నా కూడా అన్నీ కూడా ముందుకు వెళ్ళిపోతాయి. సో ఏ ప్రాబ్లము ఇబ్బందులు అయితే ఉండవు. అలాగే ముఖ్యంగా రాస్యాధిపతి కుజుడయ్యి మనకి దశమ స్థానంలో మకరంలో ఉచ్చ స్థానంలో ఉన్నాడు. అంటే సాధారణంగా మూడు రకాలండి. ఒకటి హార్డ్ వర్క్, ఒకటి అదృష్టం, ఒకటి దైవబలం. హార్డ్ వర్క్ చూసుకున్నప్పుడు ఫస్ట్ జాతకం చూసుకున్నప్పుడు లగ్నాధిపతి ఎక్కడ ఉన్నాడని చూసుకుంటాం. అలాగే ఇప్పుడు మనకి గోచారం కాబట్టి రాశ్యాధిపతి ఎక్కడ ఉన్నాడో అనేది చూసుకోవాలి. ఎందుకంటే చంద్రుడి నుంచి మనం లెక్కెడతాం కాబట్టి. సో చంద్రుడు అంటే మనకి మేషరాశికి అధిపతి వచ్చేసి కుజుడయ్యాడు కాబట్టి మేషరాశి అధిపతి అయిన కుజుడు మనకి మకరంలో ఉచ్చ స్థానంలో దశమ స్థానంలో చాలా బాగున్నమాట. కాబట్టి హార్డ్ వర్క్ అనేది 100% ఉంటుంది. అలాగే అదృష్టకారకుడు, యోగకారకుడు, లక్ ఫేవర్ చేసే గ్రహం మేషరాశికి గురువు. అలాంటి గురువు మనకి రాశిలోనే ఉన్నాడు, మేషరాశిలో ఉన్నాడు. అందరూ అంటూ ఉన్నారు, అయ్యో మరి 2, 5, 7, 9, 11 స్థానాల్లో ఉంటేనే గురుబలం కదా, మరి మేషరాశిలోనే ఉంటే రాశ్యాధిపతి అయిన కుజుడి స్థానంలో అంటే 1 నెంబర్ 1వ నెంబర్లో ఉన్నాడు కదా, మరి గురుబలం లేదు కదా. కానీ యోగకారకుడే వాడయ్యి మనకి రాశిలో ఉండి మళ్ళీ భాగ్య దృష్టితోటి మనకి ధనస్సుని చూస్తున్నాడు కాబట్టి దైవబలం దైవానుగ్రహం కూడా పరిపూర్ణంగా ఉంది. అలాగే అదృష్టకారకుడు కూడా మనకి గురువు అయ్యాడండి. సో అలాంటి గురువు కూడా మనకి రాశిలో ఉన్నాడు. అలాగే దైవబలానికి దైవానుగ్రహానికి కూడా కారకుడు గురువే అవుతాడనమాట. ఒక్క మేషరాశికే యోగకారకుడు గురువు అండి.
ఇంక ఏ రాశికి కానీ ఏ లగ్నానికి కానీ యోగకారకుడు గురువు కాదు, ఒక మేషరాశికి అయ్యాడు కాబట్టి అతను మనకి రాశిలోనే చాలా బాగున్నాడు మేషంలో. అలాగే దైవబలం దైవానుగ్రహానికి సంబంధించిన గ్రహం కూడా చూడాలి. మూడు అనుకున్నాం. ఫస్ట్ హార్డ్ వర్క్ అనేది రాశ్యాధిపతి ఎక్కడ ఉన్నాడు, రెండోది యోగకారకుడు ఎక్కడ ఉన్నాడు, మూడోది వచ్చేసి దైవబలం దైవానుగ్రహానికి సంబంధించిన గ్రహం ఎక్కడ ఉన్నాడు. ఎవరికి చూసినా దైవబలం మరియు దైవానుగ్రహానికి సంబంధించిన గ్రహం గురువు అనే గ్రహమే. సో ఒక మేషరాశి మటుకు యోగకారకుడు కూడా అతనే అయ్యాడు, దైవబలం దైవానుగ్రహానికి సంబంధించిన కారకుడు కూడా అక్కడే అయ్యాడు కాబట్టి అతను రాశిలో ఉన్నాడు. కాబట్టి ఎప్పుడైతే లగ్నంలో కానీ రాశిలో కానీ గురువు ఉంటాడో లక్ష దోషాలు హరిస్తాడనమాట. ఎలాంటి దోషాలు ఉన్నా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అన్నింటినీ కూడా హరించబడతాయని చెప్పుకోవాలి. కాబట్టి ముఖ్యంగా గురువు మనకి రాశిలో ఉన్నాడు కాబట్టి 70 to 80% బలం బాగుంది. కుజుడు ఉచ్చులో ఉన్నాడు కాబట్టి 100% బాగుంది హార్డ్ వర్క్. అలాగే ముఖ్యంగా శని లాభస్థానంలో స్వస్థానంలో ఉండి శశయోగం అనేది ఏర్పడింది కాబట్టి శని బలం కూడా పరిపూర్ణంగా ఉంది. అన్ని రాశుల కన్నా ఎక్కువగా బలంగా ఉన్నది శని మటుకు గోచారీత్యా మేషరాశి వాళ్ళకి. ఎందుకంటే ఎవరు తీసుకున్నా కూడా మనం ఒక ముహూర్తం పెట్టినా కూడా లాభస్థానంలో ఎక్కువ గ్రహాలు వచ్చేటట్టు చూసుకుంటాం. ఎందుకంటే లాభాన్ని చేకూర్చాలి కాబట్టి ఆ పనిని. సో అలాంటి పనిని మనకి లాభస్థానంలో శని ఉన్నాడు కాబట్టి మొత్తం అంటే ఏప్రిల్ 2025 వరకు శని అక్కడే ఉంటాడు. కాబట్టి ఈ నెల గురించి మనం తీసుకుంటున్నాం కాబట్టి మేషరాశి వరకు మటుకు అత్యుత్తమంగా ఉంటుందనే చెప్పుకోవాలి ఈ నెల. ఇది కాకుండా ముఖ్యంగా శుక్రుడు కూడా మనకి కుజుడితో కలిసి అక్కడ ఉన్నాడు. అంటే సప్తమాధిపతి ద్వితీయాధిపతి కూడా అక్కడ శుక్రుడు చాలా బాగున్నాడు. కాబట్టి అనుకున్న పనులన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి. అలాగే శ్రమకు తగ్గ ఫలితం తప్పకుండా దక్కుతుందని కూడా చెప్పుకోవాలి. అలాగే ఇంట్లో ఆరోగ్యం అంటే ముఖ్యంగా పెద్దవాళ్ళు ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళ ఆరోగ్యం కూడా చాలా బాగుంటుందని చెప్పుకోవాలి. అలాగే వ్యాపారస్తులు మటుకు పట్టిందల్లా బంగారం అని చెప్పుకోవాలి. ఎందుకంటే శని లాభస్థానంలో ఉన్నాడు, పైగా రాశిలోనే గురువు ఉన్నాడు కాబట్టి వ్యాపారస్తులకి మటుకు అత్యుత్తమంగా ఉంటుందని చెప్పుకోవచ్చు.
గురుగారు, ముఖ్యంగా ఉద్యోగస్తులకి ఈ నెల ఎలా ఉండబోతుంది?
ఉద్యోగస్తులను ఎప్పుడైతే మనం అనుకుంటామండి, సాధారణంగా శనినే తీసుకోవాలి. శని ఉద్యోగ కారకుడు, శని ప్రొఫెషన్ కారకుడు ఎవరికైనా సరే. అందుకే చూడండి, మేషం నుంచి స్టార్ట్ చేస్తే దశమ స్థానం ఎవరికైనా సరే ఉద్యోగం గురించి కానీ మనం ప్రొఫెషన్ గురించి కానీ చెప్పుకున్నప్పుడు జ్యోతిష్యం దశమ స్థానాన్నే చూస్తారు. అలా మేషం నుంచి లెక్క పెడితే మనకి దశమ స్థానం మకరం అయింది. మకరానికి అధిపతి శని అయ్యాడు కాబట్టి అలా చూసుకున్నా కూడా శని మామూలుగా ప్రొఫెషన్ కారకుడు, ఉద్యోగ కారకుడు. అలాంటి శని మనకి మేషరాశి వారికి లాభస్థానంలో ఉంది. అంటే లాభాన్ని చేకూర్చేలా ఉంది. అంటే నిరుద్యోగులకు ఉద్యోగం రావడం, ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ రావడం, మంచి నేమ్ అండ్ ఫేమ్ రావడం, మంచి శాలరీ హైక్ రావడం, లేదంటే వాళ్ళకి ఫారెన్ ఏమైనా పంపించడం ఒక అసైన్మెంట్ మీద, అలాగా అది కాకుండా ప్రమోషన్స్ ఏమైనా ఇవ్వడం సడన్గా, లేకపోతే ఏదైనా ఒక టీంకి హెడ్ చేయడం, ఇలాంటివన్నీ కూడా జరిగేందుకు అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి.
ఓకే, అంటే ఈ నెల మొత్తంగా కూడా ఉద్యోగస్తులకి చాలా మేలు చేకూర్చే అంశంగానే చూడొచ్చు, రైట్.
అత్యుత్తమంగా ఉందనే చెప్పుకోవాలి.
అండ్ ఆర్థిక పరంగా ఎవరికైనా కావచ్చు, ఆర్థికంగా ఎలా ఉండబోతుంది?
ఆర్థికంగా సాధారణంగా మనం చూసుకున్నప్పుడు జాతకరీత్యా ద్వితీయ స్థానాధిపతిని చూసుకోవాలి. అలాగే గురువు అనేవాడు ఆర్థికానికి ముఖ్యంగా హెడ్ అనమాట. అంటే ధనకారకుడు గురువు అండి. ఎవరికి చూసుకున్నా కూడా ధనకారకుడు గురువు. అలాంటి గురువు రాశిలోనే ఉన్నాడు కాబట్టి ఒక 70 to 80% ఆర్థికంగా బాగుంది. అలాగే ద్వితీయ స్థానం అంటే కుటుంబ స్థానం, వాక్స్థానం, ధనస్థానం, నేత్రస్థానం. సో ధనస్థానాధిపతి కూడా వాడాయి మనకి దశమ స్థానంలో చాలా బాగున్నాడు కాబట్టి కుజుడు ఉచ్చ కుజుడితో ఉన్నాడు కాబట్టి ధనానికి ఏం ఇబ్బంది ఉండదు. ఆర్థిక పరంగా మటుకు ఈ నెల చాలా బాగుంటుందని చెప్పుకోవాలి మేషరాశి వారికి.
ముఖ్యంగా ఎటువంటి హెచ్చు తగ్గులు ఉన్నా చిన్న చిన్న పరిష్కార మార్గాలు కూడా మీరు ఎప్పటికప్పుడు సూచిస్తూనే ఉంటారు.
నవరం.
మేషరాశి వారు ఈ ఫిబ్రవరి నెలలో ఎటువంటి పరిష్కార మార్గాలు ఆచరిస్తే మంచిదంటారు?
ఇప్పుడు ముఖ్యంగా మనకి గురువు ఎంత రాశిలో ఉన్నా కూడా ఒక 70 to 80% బలం ఉన్నట్టు. ఎందుకంటే ముఖ్యంగా ఎప్పుడు చూసినా కూడా మన రాశి నుంచి 2, 5, 7, 9, 11 స్థానాల్లో గురువు సంచరించినప్పుడే సంవత్సర కాలం పాటు అక్కడ ఉంటాడు కాబట్టి అదే గురుబలం అంటారు. కాబట్టి మేషరాశిలోనే ఉన్నాడు కాబట్టి 70% బలం ఉంది కాబట్టి గురువు సంబంధించిన రెమెడీసే పాటించాలి. గురువు అంటే ఏంటంటే ప్రతి గురువారం ఉపవాసం ఉన్నాడు అంటే మనకి ఈ 3 నెలలే. ఎప్పుడైతే ఏప్రిల్ 22వ తారీఖు 2024 వస్తుందో అప్పుడు ఎలాగో వృషభ రాశిలోకి మనకి గురువు మారిపోతాడు. సో గురువు ఎప్పుడైతే అక్కడ మారిపోయాడో ద్వితీయ స్థానంలోకి వస్తాడు మేషరాశి వారికి. కాబట్టి ఈ 3 నెలల మటుకు ప్రతి గురువారం ఉపవాసం ఉండడం, దత్తాత్రేయ స్వామిని ఎక్కువగా ప్రార్థించడం, ప్రతిరోజు వీలైతే దత్తాత్రేయ స్వామి అష్టోత్తరం చదువుకోవడం, వీలైతే ప్రతి గురువారం దత్తాత్రేయ స్వామి గుడికి వెళ్ళి 41 ప్రదక్షిణాలు చేసుకుంటే చాలా మంచిది. ఇంకా దైవబలం సంపాదించాలి, గురుబలం సంపాదించాలంటే వీలైతే కనుక గురువుకి 16,000 సార్లు జపం చేయించి కేజింపో శనగపప్పు అలాగే ఒక ఎల్లో లుంగి దానం ఇస్తే చాలా మంచిదండి. అలాగే వీలైతే కనుక ఒక బ్రాహ్మడికి శనగపప్పు కానీ శనగలు కానీ కేజింపో గురువారం రోజున దానం ఇస్తే కనుక ఎలాంటి దోషాలు ఉన్నా కూడా అన్నీ కూడా తొలగిపోయి ఈ మేషరాశి వారికి అన్ని విధాలా బాగుంటుందని చెప్పుకోవాలి.
గురుగారు, మొత్తం ఫిబ్రవరి మాసం మొత్తంగా ద్వాదశ రాశులలో మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, అలానే చక్కటి పరిష్కార మార్గాలు అందించారు. ధన్యవాదాలండి.
నమస్కారం.